నమస్తే, welcome to S P news. Seethanagaram గ్రామంలో నల్ల సతీష్ ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని నేడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పారు. అదే గ్రామానికి చెందిన ఉడంపతి సత్యనారాయణ ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పారు. అదే గ్రామానికి చెందిన దేవగుప్తపు వీరాజు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పారు. అదే గ్రామానికి చెందిన అంచురి అంజిబాబు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పడం జరిగింది. అదే గ్రామానికి చెందిన పేరుచెర్ల సూరపురాజు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పారు. అదే గ్రామానికి చెందిన ఏపుగంటి ఆది ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పారు. కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.